Hi friends, welcome to Radha Computers Hub అండి. ఈరోజు నేను చెప్పే నోటిఫికేషన్ ఏంటి అంటే ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అండి. అది కూడా ఏపీలో నిరుద్యోగులు మన వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ అనమాట. అదే tet notification. TET అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట. మామూలుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకొని ఫ్రీ జాబ్ అలర్ట్స్ ఓపెన్ చేసుకొని అందులో ఏపీ అని సెలెక్ట్ చేసుకుంటే మీకు ఏపీ టెట్ ఆన్లైన్ కానీ అది మనకి వస్తుంది అనమాట. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఏపీ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏపీ టెట్ అని ఇక్కడ బాక్స్ లాగా ఉంటుంది కదా, అది దాని మీద క్లిక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా టెట్ అన్నా వచ్చేస్తుంది. కానీ మీరు ఎప్పుడైనా ఫ్రీ జాబ్ అలర్ట్స్లో చేశారనుకోండి, ఇంకా వేరే ఏదన్నా జాబ్స్ ఉన్నా కూడా మీకు ఉపయోగంగా ఉంటుంది అనమాట. ఏపీ టెట్ సెలెక్ట్ చేసుకుని ఏపీ సెలెక్ట్ చేసుకున్నాక ఏపీ టెట్ ఆన్లైన్ అని ఉంది, అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏ రోజు నుంచి స్టార్ట్ చేశారు, ఏ రోజు నుంచి మనకి ఆన్లైన్ అనేది ఇచ్చారు, పదో తారీఖే మనకి ఇది రిలీజ్ చేశారు అనమాట. ఇంకా మనకి ఇంకా ఆన్లైన్ అనేది చేయలేదు. ఆన్లైన్ చేసిన తర్వాత మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఈలోపు అది ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, నేను తర్వాత మీకు ఇది ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది మీకు కావాలంటే చెప్పండి, అది కూడా మీకు వీడియో చేసి పెడతాను. కింద కామెంట్ రూపంలో చెప్పండి మీకు కావాలి అని. A P TET twenty twenty two apply online అది క్లిక్ చేయండి. పైన ఏపీ సెలెక్ట్ చేస్తేనే ఇది వస్తుంది అనమాట. ఇదనమాట నోటిఫికేషన్. ఇదిగోండి, ఫుల్ నోటిఫికేషన్ అనమాట. ఇది ఎప్పుడైనా కానీ ఇక్కడ మనకి ఫుల్ నోటిఫికేషన్ అనేది ఉండిద్ది అనమాట. అంటే ఏ రోజు ఆన్లైన్ అనేది స్టార్ట్ చేశారు, నోటిఫికేషన్ ఎప్పుడు డిలీట్ రిలీజ్ చేశారు, షార్ట్ నోటీస్ న్యూస్ పేపర్లో ఇస్తారు కదా, ఆ నోటీస్ ఎప్పుడు ఇస్తారు, తర్వాత ఫుల్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, అసలు ఫుల్ నోటిఫికేషన్ మొత్తం అసలు ఏమేమి ఉంటుంది, క్వాలిఫికేషన్ ఏంటి, దీనికి ఎలా అప్లై చేయాలి ఏంటి, అన్ని డీటెయిల్స్ ఉంటాయి కదా. ఆ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చారు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇందులో అయితే ఈ ఫ్రీ జాబ్ అలర్ట్స్లో అయితే అవన్నీ ఉంటాయి. మనం చూసుకోవాలి. అది సెలెక్ట్ చేసుకొని అవి మనం ఓపెన్ చేసుకొని చూసుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఈజీగానే అర్థమైపోయింది మనకి, మనకి పెద్ద కష్టమే ఉండదు అనమాట. అది చూసుకొని పదో తారీఖే ఇచ్చారనమాట మనకి. A P TET twenty twenty two ఇదిగోండి మొత్తం నోటిఫికేషన్ అనమాట. ఇది A P TET recruitment twenty twenty two apply online for Andhra Pradesh teacher eligibility test అనమాట. ఓకేనా. నేమ్ ఆఫ్ the post వచ్చి A P TET online form twenty twenty two. Post date వచ్చేసేసి పద్దెనిమిది నాలుగు ఇరవై ఇరవై రెండు అనమాట. లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే పది ఆరు రెండు వేల ఇరవై రెండు. బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఓకేనా, అదొకసారి చదువుకోండి.
Government of Andhra Pradesh School Education Department has published notification for the conducting Andhra Pradesh Teacher Eligibility Test A P TET twenty twenty-two. Those candidates who are interested in the vacancy details completed all eligibility criteria can read the notification and apply online. First notification చదువుకోండి, తర్వాత ఆన్లైన్లో అప్లై చేసుకోండి అని చెప్తున్నారనమాట. ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి five hundred for each paper, one A B paper two A B ఉందన్నమాట. ఓకేనా, సపరేట్గా ఉందంట. పేమెంట్ మోడ్ వచ్చేసేసి పేమెంట్ గేట్వే, అంటే మనం మామూలుగా ఆన్లైన్లో క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ ఇలా ఉంటాయి కదా, ఫోన్పే కానీ లేకపోతే బ్యాంక్ వెళ్ళి కట్టడం అట్లా ఉంటాయి కదా, అలాంటి ఇంకా ఇవ్వలేదు ఇక్కడ details. Payment mode, payment gateway అని ఇచ్చారనమాట. ఓకేనా. తర్వాత date of issuing of TET notification and publishing of information పదో తారీఖు రిలీజ్ చేశారనమాట. ఓకేనా. స్టార్టింగ్ డేట్ వచ్చేసి sixteen six twenty twenty two, ఇంకా చాలా టైం ఉందన్నమాట. Last date for apply online sixteen seven sixteen సెవెన్కి అంటే వన్ కరెక్ట్గా వన్ మంత్ ఇచ్చారనమాట. మనకు అప్లై చేసుకోవడానికి టైం అనేది ఇచ్చారు. Payment of fee through payment gateway fifteen నుంచి ఫిఫ్టీన్ సెవెన్ వరకు ఇచ్చారనమాట. హెల్ప్ డెస్క్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఆన్లైన్ మాక్ టెస్ట్ అవైలబిలిటీ ఉంది, అంటే ప్రాక్టీస్ చేసుకోవడానికి. Date of downloading hall tickets twenty five seven twenty twenty two ఉంది. Date of examination six eight twenty one eight twenty two ఉంది. Date of releasing initial key thirty one eight అనమాట. Date of receiving objection of initial key one seven one to seven nine twenty twenty two. Date of releasing final key twenty twelve nine twenty twenty two. Date of final result declaration ఎప్పుడంటే ఫోర్టీన్ నైన్కి, అంటే నైన్ కల్లా మనకి రిజల్ట్స్ వచ్చేస్తాయి అనమాట. నైన్ అంటే ఏంటి, డేట్ కాదు, మంత్, నైన్త్ మంత్. సెప్టెంబర్ ఏమో ఆగస్ట్ అంటే ఎయిత్ కదా, సెప్టెంబర్ అంటే నైన్త్ మంత్. సెప్టెంబర్ ఫోర్టీన్ కల్లా రిజల్ట్స్ వచ్చేస్తాయి అనమాట. Candidate should possess D El Ed, B Ed, language pandit or its equivalent and candidate pursuing final year of the said courses up to the academic year twenty twenty-two with requisite percentage of marks obtained as given in information bulletin of A P TET can appear for A P TET twenty twenty-two. ఓకేనా. A P TET twenty twenty two మన కింద ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారనమాట. ఏమేమి ఇచ్చారు, అప్లై ఆన్లైన్ అని, సిలబస్ ఏంటి, ఇంపార్టెంట్ డేట్స్ ఏమున్నాయి, అదంతా క్లియర్గా ఇచ్చారు చూడండి.
షార్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు, official website, detail notification, important dates, syllabus మొత్తం ఇచ్చారు. ఒకసారి మనం అన్నీ ఒకసారి చూసుకోవాలన్నమాట. అంటే మనము అప్లై చేసే ముందు ఇవన్నీ చూసుకున్నాం అనుకోండి, మనకేంటంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మనకి టైం ఉంది, మనకి ఇంకా టైం ఉందా లేదా, మనం ఎలిజిబుల్ అవుతామా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు అనమాట, మనం చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది ఒక మంచి ఆఫర్ అనమాట. ఏపీలో ఉన్న వాళ్ళకి, నిరుద్యోగులకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. అప్లై చేసుకోవాలి చేసుకోవడానికి చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. సో ఆ నోటిఫికేషన్ వచ్చింది. సో ఇదిగోండి, ఇది వచ్చేసేసి షార్ట్ నోటిఫికేషన్ అనమాట. ఇది షార్ట్ నోటిఫికేషన్ అంటే న్యూస్ పేపర్లో ఇచ్చారు, జూన్లో టెట్ అని ఇచ్చారు, అది షార్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు అనమాట. తర్వాత ఇదిగోండి డీటెయిల్ నోటిఫికేషన్లో ఇచ్చారు, అందులో ఎంత ఏజ్ ఉండాలి, ఏ మొత్తం ఎంత డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు చూడండి. జూన్లో టెట్ ఇచ్చారు. దీంట్లో డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇచ్చారు, nine thirty A M to twelve noon అంట, two thirty to five papers ఉన్నాయి కదా, ఎగ్జామినేషన్ ఫీ ఇచ్చారు. అలా మొత్తం ఎస్సీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎట్లాగా ఫీజులు ఎలాగా అట్లా డీటెయిల్స్ అన్నీ ఇచ్చారనమాట. ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది ఏంటని ఇచ్చారు. సో అందరూ అప్లై చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ రూపంలో టెట్ అప్లికేషన్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు కావాలంటే కింద నాకు ఎస్ అని ఇవ్వండి, ఒక లైక్ కొట్టండి. ఓకేనా? బాయ్.